మహాశివరాత్రి సందర్భంగా చీమకుర్తిలోని పలు శైవ క్షేత్రాలు ముక్కంటి దర్శనం కోసం భక్తులు ఉదయాన్నే బారులు తీరారు.
చీమకుర్తిలోని శ్రీ గంగా పర్వతవర్ధిని శ్రీ సాక్షి రామలింగేశ్వర స్వామి దేవస్థానం, శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి దేవస్థానం, శ్రీ నగరేశ్వర స్వామి దేవస్థానం భక్తులతో కిటకిటలాడాయి. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా దేవస్థానం నిర్వాహకులు ఏర్పాట్లు నిర్వహించారు.
మన చీమకుర్తి గ్రామంలో ఎంతో విశేషమైనటువంటి విశిష్ట కలిగినటువంటి దేవస్థానము ఇసుకవాగు సెంటర్లో వేంచేసి ఉన్నటువంటి సుమారుగా 400 సంవత్సరముల చరిత్ర కలిగినటువంటి ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు, అభిషేక పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తిస్తున్నాము. అలాగనే ఈరోజు మహాశివరాత్రి పర్వదిన సందర్భముగా మన క్షేత్రంలో ఉన్నటువంటి బ్రహ్మసూత్ర శివలింగ ధారణటువంటి మల్లికార్జున స్వామివారికి, వీరభద్రేశ్వర స్వామివారికి ప్రాతకాలం ముందు అభిషేక పూజా కార్యక్రమాలు, శివరాత్రి పర్వదినముగా సాయంకాలం జరిగేటువంటి లింగోద్భవ పూజా కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమవుతున్నవి. భక్తులు భక్తవరేణ్యుల సహకారాలతోటి ఆలయ అభివృద్ధి కమిటీ ద్వారా ఇక పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తిస్తున్నాము. సాయంకాలం జరిగేటువంటి లింగోద్భవ అభిషేక పూజా కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క అభిషేక తీర్థము, అభిషేక ప్రసాదములు స్వీకరించి అందరూ కూడా స్వామివారి యొక్క బ్రహ్మసూత్రము కలిగినటువంటి ఈ యొక్క మల్లికార్జున స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా మరీ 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 కోరుచున్నాము. ఈ యొక్క పూజాది కార్యక్రమం.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. భక్త మహాశయులకు మన యొక్క చీమకుర్తి గ్రామంలో అతి పురాతనంగా వెలిసి ఉన్నటువంటి శ్రీ గంగా పర్వతవర్ధనీ దేవి సమేత శ్రీ సాక్షిరామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం నందు ఈరోజు మహాశివరాత్రి, మాస శివరాత్రి త్రయోదశి తిథిగా ఈరోజు స్వామివారికి అమ్మవారికి పంచామృత అభిషేకము, గణపతి పూజా కార్యక్రమం, పుణ్యాహవాచన, మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రవారాభిషేక కార్యక్రమాలన్నీ కూడా స్వామివారి యొక్క దేవస్థానం నందు జరుగుతున్నవి. అలాగే స్వామివారికి పంచామృత అభిషేకాలతో ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమం, అమ్మవారికి పంచామృత అభిషేక కార్యక్రమాలతో భక్తుల యొక్క తీర్థప్రసాద వినియోగ కార్యక్రమాలు జరుగుతున్నవి. అలాగే ఈరోజు సాయంకాలము మహాశివరాత్రి పర్వదినంగా సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి లింగోద్భకాల సమయమున స్వామివారికి లింగోద్భకాల అభిషేక కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి.